హాయ్ అండి, నమస్తే. Welcome to Raogariillu. ఈరోజు ఆనపకాయ చట్నీ చూద్దామండి. ఈ పచ్చడి అన్నంలోకే కాక రోటీలు, టిఫిన్స్లోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకి పల్చటి పప్పుచారుతో పాటే ఈ చట్నీని నంజుకొని తింటే ఆహా అనాల్సిందేనండి. రండి, ఈ టేస్టీ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఆనపకాయను చెక్కు తీసి శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇది దాదాపు అరకిలో ఉంది. దీన్ని మొత్తం పచ్చడి చేయనండి. దీంట్లో సగం పులుసు పెట్టి మిగతా సగం చట్నీ చేస్తాను. ఆనపకాయ బాగా లేతగా ఉంటే గింజలు తీయక్కర్లేదండి. చిన్న ముక్కలుగా తరుగుకొని పచ్చడి చేసేయచ్చు. ముదిరిపోతే మాత్రం గింజలు తీసేయాలి. బాండీలో 2 టేబుల్ స్పూన్లు పల్లీలు ఫ్రై చేసుకోవాలి. మంట సిమ్లో పెడితే పల్లీలు లోపల కంట వేగి బాగుంటాయండి. వేగిన పల్లీలను ఒక గిన్నెలోకి తీసుకోవాలి. టేబుల్ స్పూన్ నువ్వులు కూడా దోరగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అదే బాండీలో టేబుల్ స్పూన్ నూనె వేడి చేయాలి. దీంట్లో కట్ చేసుకున్న 6-7 పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఫ్రై చేయాలి. మిర్చిపై అక్కడక్కడ తెల్లటి మచ్చలు వస్తే చాలండి. మిర్చి కాస్త వేగాక అర టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు కూడా వేసి బాగా కలపాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి 4 నిమిషాలు మీడియం మంటపై మగ్గించుకోవాలి. ఆనప ముక్కలు పావు కిలో వరకు ఉన్నాయండి. కారం ఎక్కువ తినేవారు మరో 2 పచ్చిమిర్చి వేసుకోవచ్చు. 4 నిమిషాలు అయిందండి. ఆనపకాయ ముక్కలు చక్కగా మగ్గాయి. ఇప్పుడు స్టవ్ కట్టేసి 2-3 రెబ్బలు చింతపండు కూడా వేసి చల్లారనివ్వాలి. నేను చింతపండు గుజ్జు వేసానండి. ఈ ముక్కలు చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. ఆనపకాయ ముక్కలు చల్లారాయండి. ఇప్పుడు మిక్సీ పడదాం. ముందుగా పల్లీలు, నువ్వులు పొడి చేసుకోవాలి. ఇలా ఉంటే చాలండి. ఇప్పుడు మగ్గించుకున్న ఆనపకాయ ముక్కలు కూడా వేసి గ్రైండ్ చేయాలి. చిన్న జారు సరిపోలేదండి, పెద్ద దాంట్లోకి మార్చాను. నువ్వులు పల్లీల పొడితోనే ఆనపకాయ ముక్కలు కూడా వేసి 2 పలసలు ఇస్తే సరిపోతుంది. మరీ పేస్ట్లో రుబ్బనక్కర్లేదు.
చూడండి, పచ్చడి చక్కగా నలిగింది. దీంట్లో నీళ్లు వేయక్కర్లేదండి, ఆనపకాయలోని నీరు సరిపోతుంది. దీనికి ఇప్పుడు తాలింపు వేయాలి. ఆనపకాయ మగ్గించిన బాండీలోనే టేబుల్ స్పూన్ నూనె వేడి చేయాలి. ముందుగా టీ స్పూన్ మినపప్పు దోరగా వేయించాలి. పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చండి, కానీ నేను స్కిప్ చేశాను. ఇప్పుడు పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిర్చి, ఓ రెబ్బ కరివేపాకు వేసి దోరగా వేయించాలి. ఈ తాలింపును చట్నీలో వేసి బాగా కలిపి సర్వ్ చేసేయచ్చండి. ఆనపకాయ చట్నీ చాలా రుచిగా ఉందండి. అన్నం రోటీల్లోకే కాక దోశల్లోకి కూడా మంచి కాంబినేషన్ అండి ఇది. అన్నంలో పల్చటి పప్పుచారు కానీ మజ్జిగ చారు కానీ వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని తింటే భలే ఉంటుందండి. వట్టి మజ్జిగ లేదా పెరుగులోనైనా ఈ చట్నీని కలుపుకొని తినేయొచ్చండి. చిన్నవారు పెద్దవారు అందరికీ నచ్చే చట్నీ అండి ఇది. పల్లీలు నువ్వులతో ఈ పచ్చడికి మంచి రుచి వచ్చిందండి. ఇవి లేకపోయినా చట్నీ చేయొచ్చు, ఆ వెరైటీ కూడా చాలా బాగుంటుంది. ఆనపకాయతో చేసే మరిన్ని చట్నీలు కూరలు త్వరలోనే పోస్ట్ చేస్తానండి. ఇప్పుడు నేను చూపించిన రెసిపీ ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి.
Thank you for watching my channel.